విక్కీ అయితే సార్ మీరైతే వెళ్ళండి అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఏంటి విక్కీ ఏం మాట్లాడుతున్నావు, నాకు కాబోయే అమ్మాయికి ఒంట్లో బాగోకపోతే హెల్త్ బాగోకపోతే నేను ఎలా వెళ్తాను అనుకుంటున్నావు, నేను హాస్పిటల్లోనే ఉంటాను, ఆ మంచి చెడు అంతా చూసుకుంటాను అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి విక్కీ అయితే ఏం అర్థం కాక ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు, మీరు చెప్పింది ఏది నాకు అర్థం అవ్వడం లేదు అని అయితే అంటూ ఉంటాడు విక్కీ. ఆ మాటలకి యశోధర్ అయితే ఏంటి విక్కీ ఇంకా అర్థం కాకపోవడం ఏంటి, పద్మావతినే కదా నేను చేసుకోబోయేది అని అయితే అంటూ ఉంటాడు యశోధర్. ఆ మాటలకి విక్కీ అయితే ఏంటి పద్మావతినా అంటే అవును కదా విక్కీ, నీకు బర్త్డే పార్టీలో చూపించాను కదా నా కాబోయే భార్య అని పద్మావతిని, ఇంకా కొత్తగా అడుగుతున్నావేంటి అని అయితే అంటూ ఉంటాడు యశోధర్. ఆ మాటలకి పద్మావతి అయితే అలా చూస్తూ ఉంటుంది. విక్కీ అయితే ఏంటి సార్ ఇలా మాట్లాడుతున్నారు, పద్మావతిని చేసుకోవడం ఏంటి అని అయితే షాక్ అవుతూ ఉంటాడు విక్కీ. అవును విక్కీ, నేను పద్మావతినే చేసుకోవాలనుకుంటున్నాను, ఆ విషయం అందరికీ తెలుసు కదా, ఇంకా కొత్తగా అడుగుతున్నావు ఏంటి అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు విక్కీ. ఇక యశోధర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు పద్మావతి యాక్సిడెంట్ నుంచి బయటపడినందుకు, ఇక తనకి ఏ హెల్త్ ఇష్యూ లేదు కదా అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక యశోధర్ మాటలు విని విక్కీ అయితే చాలా షాక్ అవుతూ ఉంటాడు.